Hi Telangana EAMCET students and parents. మరి ఈ వీడియో చేయటం సందర్భంగా ఏంటంటే తెలంగాణ యొక్క మనకు ఆల్రెడీ ఎవరికైతే సీట్స్ వచ్చినాయో మరి వాళ్ళకైతే మరి క్యాన్సిల్ చేసే రిఫండ్ అయితే రావటం జరిగింది. ఆ ఒక్క విషయం చెప్పడానికి నేను ఈ వీడియో చెప్తున్నాను. మరి ముఖ్యంగా రిఫండ్ వచ్చింది ఇప్పుడు ప్రతి ఒక్కరికి. ఇంతకుముందే మా యొక్క ఫ్రెండ్కి ఎవరికి వాళ్ళకి 7:30 గంటలకి ఇవాళ మరి ఇవాళ తారీఖు ఎంత అంటే మనకి ఇవాళ 7:30కి రావటం అయితే జరిగింది. ఇవాళ 5వ తారీఖు అయితే 4, 5, 5 7:30కి ఈవినింగ్కి అమౌంట్ పడటం అయితే జరిగింది. Refund everybody, I think మీరు కూడా రిఫండ్ వచ్చిందని ఎవరికైతే రిఫండ్ వస్తున్నారో మరి మనకు కామెంట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు, సార్ రిఫండ్ ఎప్పుడు వస్తుంది అన్నారు. Refund, did you get refund? Refund వచ్చిందా లేదా మీకు? మన ఛానల్లో అయితే కామెంట్ చేయండి. రిఫండ్ అయితే మరి వచ్చింది. Already some of the peoples have been received refund amount. Suppose ఒక అతనికి మరి ఎస్సీ ఎస్టీ అతనికి మరి 5100 రూపీస్ కడితే 5000 రూపీస్ రిఫండ్ రావటం జరిగింది. అదేవిధంగా మరి 10,100 రూపీస్ కట్టిన వాళ్ళకి 10,000 రూపీస్ రిఫండ్ రావటం జరిగింది. 5100 రూపీస్ వాళ్ళకి 5000 రూపీస్, 10,000 రూపీస్ వాళ్ళకి 100. వీళ్ళకి అదేవిధంగా మరి క్యాన్సిలేషన్కు వాళ్ళకి వచ్చిందో లేదో నాకు తెలియదు. మన ఛానల్ అయితే అప్డేట్ చేయండి. మీరు క్యాన్సిలేషను ఎవరైతే చేస్తారో వాళ్ళకి కూడా మరి రిఫండ్ రావటం జరుగుతుంది. సీట్ క్యాన్సిలేషన్ చేసిన వాళ్ళకి fee refund వచ్చిందా రాలేదా అది ఒకసారి గమనించండి. మీరు మన ఛానల్లో సబ్స్క్రైబర్ కూడా ఉన్నారు పిల్లలు. మరి ఎంసెట్ వాళ్ళందరూ ఆల్రెడీ కాలేజీలో ఆల్రెడీ జాయిన్ అయిపోయినట్టున్నారు. మీకు 1 మంత్ అయిపోయింది కదా జాయిన్ అయిపోయి, you have cross 30 days అయింది. ప్రతి ఒక్కరు జాయిన్ అయ్యి 30 days to 45 days అయింది కాలేజీలో. మరి ఇది నెక్స్ట్ మంత్ కదా, మరి 30 days to 40 days అవుతుంది కాలేజీలో జాయిన్ అయ్యి. రిఫండ్ అమౌంట్ అయితే వచ్చింది. ఈ ఒక్క విషయం చెప్తానికి నేను ఈ వీడియో చెప్తున్నాను. ఆ రిఫండ్ అమౌంట్ కూడా చూపిస్తాను ఒక నిమిషం. ఇది చూడండి, రిఫండ్ అమౌంట్ కూడా మా ఫ్రెండ్ అతను నాకు స్క్రీన్ షాట్ తీసి పంపడం జరిగింది. రిఫండ్ అమౌంట్ కూడా పంపాడు. ఇప్పుడు అతను పంపినట్టు టైము డేట్ ఏంటంటే refund amount today the dear customer the refund of the 5000 rupees against Kotak బ్యాంకులో ఈ విధంగా మరి రావటం జరిగింది. ప్రతి ఒక్కరికి రిఫండ్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. క్యాన్సిలేషన్కి ఈ రిఫండ్ ఎవరికైతే వచ్చింది, 5100 రూపీస్ కట్టిన వాళ్ళకి 5000 రూపీస్ రిఫండ్ వస్తుంది. మరి 10,100 రూపీస్ ఎవరైతే కట్టారో వాళ్ళకి 10,000 రూపీస్ రిఫండ్ రావడం జరుగుతుంది. ఈ రిఫండ్ అదేవిధంగా మరి సీట్ క్యాన్సిలేషన్ వాళ్ళకి కూడా వచ్చిందో లేదో మరి నాకైతే ఇన్ఫర్మేషన్ లేదు. సీట్ క్యాన్సిల్ వాళ్ళకి సపోజ్ ఒక క్యాండిడేటు మరి 1 lakh కట్టాడు అనుకోండి, 1 lakh కట్టాడు, అతను సీట్ క్యాన్సిల్ చేసుకున్నాడు. వాళ్ళకి 1 lakh seat refund రావటం జరిగింది. ఇది మరి క్వశ్చన్ మార్కు. మనకి ఎవరికైతే మరి సీట్ క్యాన్సిలేషన్ కూడా మన స్టూడెంట్స్ ఉన్నారో, మరి ఎవరికైతే రిఫండ్ వచ్చిందో మన ఛానల్లో కూడా కామెంట్ చేయండి. 5100 రూపీస్ వాళ్ళకి 100 వచ్చింది, 10,100 వాళ్ళకి 100. వీళ్ళకి ఎవరికంటే వీళ్ళంతా fee reimbursement candidates, fee reimbursement students, fee reimbursement complete fee, ఇది గుర్తుపెట్టుకోండి, కంప్లీట్ ఫీజు రియంబర్స్మెంట్ వాళ్ళకి మాత్రమే రిఫండ్ వస్తుంది. మిగతా వాళ్ళకి they won't get any fee reimbursement. Complete only note కూడా పెడుతున్నాను. Refund will get only fee reimbursement ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి రిఫండ్ రావటం జరిగిద్ది. ఫీజు రియంబర్స్మెంట్ స్టూడెంట్ వాళ్ళకి రిఫండ్ రావటం జరుగుతుంది, అది గుర్తుపెట్టుకోండి. Only those candidates can receive the refund amount from the EAMCET convener. EAMCET convener నుంచి రిఫండ్ వచ్చింది. ఇది ఒకటికి 4 సార్లు చెప్తున్నాను నేను. 5100 రూపీస్ వాళ్ళకి 5000 వచ్చింది, 10,100 రూపాయలకి 10,000 రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మన సబ్స్క్రైబర్లు ఎంసెట్లో ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా కొంతమంది మీరు నాకు ఎవరికైతే మరి వీడియో చూస్తారో నాకు ఒక హెల్ప్ అయితే చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేయమని మీరు కొద్దిగా హెల్ప్ చేయండి. మన సబ్స్క్రైబర్లు కూడా పెరుగుతారు. ఇంకా వాళ్ళకి మరి కొంతమంది మన సబ్స్క్రైబర్లు ఉంటారు కదా, వాళ్ళకి ఓకే, they are okay. మనం నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు they are okay. Subscribe చేయని ఎవరైతే మీ యొక్క ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారో ఈ వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఎందుకంటే మనకి ఇలాంటి అప్డేట్స్ ఇవ్వటం జరుగుతుంది. రిఫండ్ అమౌంట్ అయితే వచ్చింది. 5100 వాళ్ళకి 5000, 10,100 వాళ్ళకి 10,000, 1 lakh కడితే 1 lakh వస్తుంది. ఇది రిఫండ్ అమౌంట్. ఇది వీడియో. మన వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.